Sreeleela Tollywood లో సెన్సేషన్ గా దూసుకొచ్చింది. తుఫాన్లా వచ్చి అంతే స్పీడ్ గా సైలెంట్ అయిపోయింది. ఒకే ఏడాది 9 సినిమాల్లో నటించినా లాభం లేకుండా పోయింది. మొదటి మూవీ పెళ్లి సందడి చేసిన తర్వాత ఒకేసారి ఆఫర్లు క్యూ కట్టాయి. కానీ ఏం లాభం, Sreeleela కు గుర్తుండిపోయే పాత్రలు మాత్రం పడలేదు. హీరోల పక్కన గ్లామర్ హీరోయిన్ గా చేసింది. కానీ అందులో చాలా వరకు ఫ్లాప్లే ఎక్కువగా ఉండటం ఇండస్ట్రీ పక్కన పెట్టేసింది. కానీ పుష్ప 2లో చేసిన మాస్ ఐటమ్ సాంగ్ తో ఫుల్ క్రేజ్ వచ్చేసింది. దాంతో మళ్ళీ అవకాశాలు క్యూ కడుతున్నాయి. ఒకసారి అనుభవం వచ్చాక ఆచితూచి అడుగులు వేయాలి. Sreeleela అంటే డాన్స్, గ్లామరు తప్ప నటన అనే ముద్ర పడట్లేదు. హీరోయిన్ గా ఎక్కువ కాలం నిలదొక్కుకోవాలంటే బలమైన పాత్రల్లో నటించాలి. అప్పుడే బలమైన ఫ్యాన్ బేస్ ఏర్పడుతుంది. సాధారణ ప్రేక్షకుల్లో కూడా ఆమె నటన పట్ల ఇంట్రెస్ట్ పెరుగుతోంది. కానీ Sreeleela ఇప్పుడు చేస్తున్న సినిమాలో ఒక్కటి కూడా బలమైన పాత్ర లేదు. గాలి జనార్దన్ రెడ్డి కొడుకు కిరీటి సరసన జూనియర్ మూవీలో నటిస్తోంది. అదేమంత గొప్ప పాత్ర కాదు అంటూ Bollywood లో కార్తిక్ ఆర్యన్తో ఒక మూవీ చేస్తోంది. మరి అది కూడా బలమైన పాత్ర కాదు. నటనకు స్కోప్ ఉన్న పాత్రలు చేయట్లేదు Sreeleela. ఎంతసేపు గ్లామరు డాన్స్ అంటే కుదరదు కదా. రష్మిక, సాయి పల్లవి, కీర్తి సురేష్, అనుష్క శెట్టి, తమన్నా లాంటి వారు లాంగ్ టైమ్ లో పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నారంటే కారణం వారు నటించిన బలమైన పాత్రలే. ఆ విషయం Sreeleela కు కూడా అర్థం చేసుకుంటే బెటర్ అని అంటున్నారు. లేదంటే గ్లామర్ పాత్రలతో ఎక్కువ కాలం నెట్టుకురాలేదు.